యవన బిడ్డలారా, ఒక వయసు వచ్చిన తర్వాత కొన్ని పచ్చదనాలు నీకు కనపడతాయి. ఓ రోజు ఓ ప్రాంతానికి వెళ్తే ఒక యవ్వన చెల్లి, 25 సంవత్సరాలు కనీసం పూర్తిగాని ఆ యవ్వన చెల్లి దైవ సేవకుడితో కూడా వచ్చి ఏడుస్తా, కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. వాళ్ళ అమ్మా నాన్న వచ్చి అంటున్నారు, అయ్యా ఈరోజు మేము ఈ కన్నీళ్లు కార్చటానికి కారణం మా అల్లుడు అని మేము అనం, కానీ ఈరోజు మేము ఈ కన్నీరు కార్చటానికి కారణం మా అవిధేయతే. ఏంటమ్మా మీ అవిధేయత? మా దైవజనుడు సంఘంలో ప్రార్థన చేసి, అమ్మా నేను ప్రార్థన చేసినప్పుడు ఫలానా అబ్బాయి నీకు తగినవాడని ప్రార్థనలో దేవుడు నాకు చూయించాడు. దైవ సేవకుడు చెప్పాడు. మా అమ్మాయికి చూయించాను. మా అమ్మాయి అంది, నేను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి మినిమం 5.8. ఏంటి? అరే గట్టిగా చెప్పండి. మినిమం 5.8. ఏంటయ్యా 5.8? హైటు మినిమం 5.8 ఉండాలా. చూడటంతో ఓ అబ్బాయి ఏమి పొడుగు అని అనాలి జనాలు. మెడందు చూసారా? అప్పటిదాకా మెడ కొలత వేస్తారన్న సంగతి నాకు తెలియదు. మెడ ఎట్లా ఉండాలంటే నక్కులు నక్కులుగా ఫోల్డింగ్స్ వచ్చి ఉండాలంట. అందం మొదటి స్థానం అందం. దైవజనుడు చెప్పాడు, అమ్మా ప్రార్థన చేస్తే దేవుడి బిడ్డను చూయిస్తున్నాడు రా, ఎందుకో దేవుడు ప్రేరేపిస్తున్నాడు రా. అన్నయ్య ఆ అబ్బాయి పొట్టిగా ఉన్నాడు అన్నయ్య, నా చెవుల దాకే వస్తాడన్నయ్య. చూడటంతో ఈడు జోడు చిలకా గోరింకల్లాగా ఉండాలి. ఈడు జోడు చిలకా గోరింకలు లోకపు మాటలు. దైవ చిత్తం ఏదో. ఓ ప్రవక్త దగ్గరికి వెళ్ళి దేవుడు అంటాడు, ఓ ప్రవక్త, నువ్వు యెరూషలేం పట్టణానికి వెళ్ళి గోమెరు అనే స్త్రీని వివాహం చేసుకో. వెళ్ళాడు ప్రవక్త, పవిత్రంగా బ్రతికినటువంటి వాడు. ఎవరా గోమేరు అని ఆ పట్టణానికి వెళ్ళి, అయ్యా ఈ ఊర్లో గోమేరు అనే ఆవిడ ఉంది కదా, ఎవరావిడ, నేను ఆవిడని వివాహం చేసుకోబోతున్నాను అంటే వాళ్ళు అన్నారు, ఏమయ్యా నువ్వు చూస్తే ప్రవక్తవే, పుట్టిన నాటి నుండి నేటి వరకు పవిత్రంగా బ్రతికిన వాడివి, యెరూషలేం పట్టణంలో ఇంకా అమ్మాయిలు లేరా? నువ్వు వివాహం చేసుకోవడానికి అందమైన కన్యకలు లేరా? ఏం మాట్లాడుతున్నావయ్యా? పోయి పోయి గోమేరుని చేసుకుంటావా? ఏమైందయ్యా గోమేరుకి? What happen? ఏమైంది ఏమైంది? ఎందుకు వద్దంటారు? గోమేరు ఎందుకు వద్దంటావేంటయ్యా? ఆ గోమేరు వేశ్య.
వేశ్యాతనం చేసేది. వేశ్యో గీస్యో నాకు అప్రస్తుతం. నా దేవుడు ఆ చేదైన పాత్రలోనిది త్రాగమన్నాడు, తాగుతా. నా ఇష్టాన్ని నెరవేర్చుకోవటం కంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చటమే నాకు సంతోషం. చప్పట్లు కొట్టిన యవన బిడ్డలారా, మీ వివాహ వయసు వచ్చిన తర్వాత అమ్మాయి నచ్చింది, మనసిచ్చా, దిల్తో పాగల్ హై, దిల్ దివాన్ హై, ఈ సినిమా డైలాగులు మాట్లాడుకున్నాం అనుకో, నంబర్ 1 పాగలోడు అయిపోతావు, నంబర్ 1 పిచ్చోడు అయిపోతావు. ఇంతకు ఏమైందమ్మా అన్నాను. అయ్యా, దైవజనుడు ప్రార్థన చేశాడు, మాకు కూడా ఆత్మలో దేవుడు స్పష్టంగా ఇదైతే వీళ్ళ వివాహ వ్యవస్థ దీవెనకరంగా ఉంటుంది అని చెప్పాడు. ఇది ఇంటేగా ఏ కాడకి 5.8కి ఒక ఇంచి తగ్గినా ఊరుకోను. మెడందు చూసారా, నీ కందరము దంతగోపుర రూపం అని బైబిల్లోనే రాయబడి ఉంది. ఆ కందరం అంటే మెడ. ఆ కందరం ఎట్లుండాలంటే ఫోల్డింగ్స్ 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 ఫోల్డింగ్స్. పొట్టి మెడ ఉందా నేను చేసుకోను. పొడుగోడైనా మెడ దగ్గరకు వచ్చేసరికి కూడా పొడుగా ఉండాలని మొత్తానికి మా అమ్మాయి చెప్పింది. అయ్యా, మొత్తానికి వెతికి భూతాలు, క్షమించండి, భూతద్దం పట్టుకొని భూతాలం అంతా వెతికాం. వెతకంగా వెతకంగా ఒకడు దొరికాడు. 6 అడుగులు మెడే, సుమారుగా అరడుగు పొడుగు ఉంటుంది మెడే. ఇక చూడండి, మెడే 6 అడుగు ఇక మెడే 6 ఎకరం ఉందంటే మనిషి 10 ఎకరాలు ఉన్నాడు. సరిగ్గా 6 నెలలు సంతోషంగా కాపురం చేసింది. గర్భవతి అని సంతోషంగా ఇంటికి వచ్చింది. కొడుకును కంది. తిరిగి వెళ్ళేసరికి అదే ఇంట్లో ఇంకొక ఆవిడ ఉంది. ఎవరయ్యా ఈవిడే, ఏంటి నా ఇంట్లో ఉన్నావు అని ఆమెను అడిగితే ఆమందంట, నువ్వెవరివే? నా భర్త. నా ఇంటికి వచ్చి నువ్వెవరు అని నన్ను అడుగుతావేంటి? ఇతడు నా భర్త, ఇదిగో నా కొడుకు చూడు, నీ ఒడిలో ఉన్నవాడు 6 నెలల బిడ్డ, నా ఒడిలో ఉన్నవాడు 2 సంవత్సరాలు. ఆల్రెడీ నాకు వివాహమై 3 సంవత్సరాలు అవుతుంది. తల్లి, తండ్రి, కూతురు అల్లుని పట్టుకొని నిలదీస్తే మీరు అడ్జస్ట్ అయిపోండి, అడ్జస్ట్ కానంటారా మీ ఇష్టం.
అప్పుడు తల్లి ఏడుస్తా అంటుంది, అయ్యా పచ్చదనం చూసాం, పచ్చదనం పచ్చదనం పచ్చదనం. యవన బిడ్డలారా, మీ వివాహ వయసు వచ్చినప్పుడు అందానికి పీఠం వేయకండి, ఆస్తికి పీఠం వేయకండి, ఆత్మీయతకు పీఠం వేయటం ప్రారంభించండి. ఈ కాల పిల్లలు ఉన్నారు, ఈ కాల పిల్లలు ఉన్నారు చూసారా, వాడికి ఈ బిడ్డ గుణవంతురాలా కాదా అసలు అప్రస్తుతం, వీడు రేపు నన్ను పోషిస్తాడా లేదా అనేది అప్రస్తుతం, వీడి కాళ్ళ మీద బ్రతుకుతాడా లేదా అనేది కూడా ఆడపిల్లలు ఆలోచించరు. ఏ కాడకే అందగాడు అయి ఉండాలి, ఎర్రగా ఉండాలి, తెల్లతోలు ఉండాలి. ఇక అందరూ తెల్లోళ్ళని కోరుకుంటే మరి నల్లోళ్ళు ఏం కావాలా రమేష్? అందరూ తెల్లోళ్ళని కోరుకుంటే మరి నల్లోళ్ళు ఏం కావాలా? బిడ్డలారా, ఎక్కడ చూసినా అందం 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 అందం. విచిత్రం చూడండి. ఓ చోట పాస్టర్ గారు చెప్తున్నారు, అయ్యా ఈ కాలంలో పెళ్లి చూపులకి వెళ్ళాలంటే గుండె పగిలిపోతుంది అయ్యా పాస్టర్ గారు అంది. మరి అదేం విచిత్రం, ఎట్లాంటివన్నీ నాకే చెప్తారు మీకు చెప్పటానికి. అయ్యగారు అసలు ఇవాళ రేపు పెళ్లి చూపులు అసలు ఈ మ్యాచింగ్స్ అంటేనే అసలు భలే ఇబ్బంది కొంది అయ్యగారని పాపం ఆ తల్లి ముఖం ప్రపంచ పటం ఎట్లుంటుందో అన్ని వంకలు పెట్టి, అయ్యా అస్సలు అది ఒక రకమైపోతుంది అయ్యా అని. ఏమైందమ్మా అన్నాను. అయ్యా నంబర్ 1 ఫస్ట్ క్లాస్ సంబంధం ఒకటి చూసాం, ఆ అబ్బాయి నెలకొచ్చి 1,50,000 రూపాయలు జీతగాడు, పైసా కూడా కట్నం తీసుకొని అన్నాడు. అలాగని వీళ్ళు కట్నం ఇవ్వలేని పేదోళ్ళు ఏం కాదు, వీళ్ళ స్థితిమంతులే, అడగకుండానే ఇస్తారు. కానీ అబ్బాయి స్థితిని గట్టి కాకుండా నాకు ఆత్మీయత ఉంటే చాలని చెప్పి పైసా కూడా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటానన్నాడు. అబ్బాయి కూడా భలే అందగాడయ్యా, 1,50,000 రూపాయలు జీతం అయ్యా, మేమంతా 100కి 100 రూపాయలు ఈ సంబంధం ఖాయమే, ఇక పెళ్లి రేట్లు మాట్లాడుకుందామని దరిదాపుగా అక్కడ దాకా వెళ్ళిపోయామయ్యా. మరి ఏమైందమ్మా అన్నాను. అయ్యా పెళ్లి కూతురు, పెళ్లి కూతురు ఇంకా పెళ్లి కూతురు కాలేదు, ఏమంటారు? అమ్మాయి తల్లికి అబ్బాయి నచ్చాడు, అమ్మాయి తండ్రికి అబ్బాయి నచ్చాడు. వచ్చేవాళ్ళు ఉంటారు కదా, పేరెంటాలా ఏంటది చెప్పండి అమ్మా. అమ్మా అరే నాయన, అడక్క అడక్క మిమ్మల్ని అడగాల. సరే, ఈ పేరెంట్ వాళ్ళు అందరిని తీసుకొచ్చారు. అబ్బా చూసిన వాళ్ళు అబ్బా అబ్బా ఏమున్నాడు, అబ్బా అబ్బా ఏమున్నాడు, అబ్బాబ్బా ఏమున్నాడు అని అందరూ భలే ఉన్నాడు వీడు, భలే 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 అని అనుకొని వచ్చారంటే ఇంకేముంది, పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకోవాలి. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయి ఏందంట, మీకు అందరికి ఇష్టమేమో కానీ నాకు ఇష్టం లేదు.
ఏంటి ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నావు? నాకు ఇష్టం లేదంటే లేదు, ఇంకంతే. అరే ఎందుకు ఇష్టం లేదే? 1,50,000 రూపాయలు జీతం, పైసా కట్నం తీసుకొని అన్నాడు, ఇంత ఎత్తున్నా, ఇంత అందంగా, ఇంకేం కావాలి నీకంటే? నన్ను అడగొద్దు, నాకు ఇష్టం లేదు, నేను చేసుకోను. ఈ టాపిక్ ఇంకొకసారి నా పాస్టర్ గారికి చెప్పారంట. పాస్టర్ గారు కూర్చోబెట్టి, పిచ్చిదానా, ఇలాంటి మంచి సంబంధం ఎక్కడైనా నీకు వస్తుందా? ఎందుకు నువ్వు అట్లా మాట్లాడుతున్నావు? నా మాటిను చేసుకో. నేను చేసుకోను అమ్మగారు. అమ్మగారు మీరు కాదు, సాక్షాత్తు పరలోకం నుంచి. మీకెట్టా తెలిసి ఈ సంగతి? సాక్షాత్తు పరలోకం నుండి దేవుడే దిగొచ్చి, నా కుమారి నేను ఏర్పరిచిన సంబంధం ఇదే అని ఒకవేళ దేవుడు చెప్పినా నేను చేసుకోను అమ్మగారు అందంట. సరేనా, చేసుకోపోతే చేసుకోపోయావు, ఎంతకు నువ్వు చేసుకోపోవటానికి కారణం ఏంటి అని అడిగిందట అమ్మగారు. ఈ అమ్మాయి ఏందంట, పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న నాకు నచ్చలేదు అందంట. అమ్మ ఆడపిల్లారేనండి, మగపిల్ల కూడా ఏం తక్కువ తినలేదు కానీ వినండి. అమ్మ ఎందుకు ఈ మాట అన్నావంటే, పెళ్లి కొడుకు తండ్రి జోలు ఎందుకమ్మా? సరే, ఇంతకు పెళ్లి కొడుకు తండ్రిలో నీకేం నచ్చలా? అంత పెద్ద సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా బహుదీనుడిగా మనకు మర్యాద చేశాడుగా. మర్యాదలు గిర్యాదలు ఎవరన్నా చేస్తారని నాకు మర్యాదలు కాదు. ఇంతకు పెళ్లి కొడుకు తండ్రిలో ఏమి నచ్చలా అందంట. పెళ్లి కొడుకు తండ్రి తల బట్టతల. మరి సైతాన్ దానే, పెళ్లి కొడుకు తండ్రి తల బట్టతల అయితే నీకు వచ్చిన మాయదారు రోగం ఏంటి? ఏమందో తెలుసా? తండ్రికి బట్టతల అయితే రేపు తర్వాత రే ఇంకా అర్థం కాలేదా? రేపు నా భర్త కూడా బట్టతలు వస్తుంది. అమ్మమ్మమ్మమ్మ, నేను వివాహం చేసుకోబోయే అబ్బాయి బట్టతలతో ఉన్నాడంటే అస్సలు I want to digest. లోతు కూడా పచ్చదనం కోరుకునే వెళ్ళాడు. చివరికి మొలకలు కూడా మిగలలేదు, చివరికి మొలకలు కూడా మిగలలేదు. బిడ్లరా, దేవుడు కొన్నిసార్లు నీ జీవితంలో చేదైన పాత్రను నీ ముందు ఉంచుతాడు. నీ కన్ను అంటది ఇది చేదు, తాగొద్దు. కానీ వాక్యం అంటది తాగు అంటది. నీ కన్ను అంటది ఇది విషం, ఇది నష్టం. దేవుడు అంటాడు ఇది నీకు మేలు, ఇది నీకు ఆశీర్వాదం, రేపు ఇది నీకు భవిష్యత్తు ఇస్తుంది, చూస్తే చేదుగా కనపడుతుంది. నా మనస్సు నా కంటిని అనుసరించదు, నిన్ను అనుసరించేదిగా ఉంటుంది, నిన్ను అనుసరించేదిగా ఉంటుంది. ఈ వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, నీ జీవితంలో నీ కళ్ళకు కొన్ని పచ్చగా కనపడతాయి, ఇది నీకు మేలు అన్నట్లుగా నీకు అనిపిస్తుంది. ఇది నీకు ఆశీర్వాదం అన్నట్లుగా నీకు అనిపిస్తుంది. నీ జీవితంలో ఏది చేయాలనుకున్నా నా కన్ను రేపినట్లుగా నేను నడవనయ్యా, నా కన్ను ఆశించినట్లుగా నేను నడవనయ్యా, నా కన్నును అనుసరించి నా మనస్సు నడవదు. నా మనస్సు ఎప్పుడు మనసున్న గొప్ప దేవుడు నిన్ను అనుసరిస్తూ బ్రతుకుతుందయ్యా. నా మనసు ఎప్పుడు నీ చిత్తాన్ని అనుసరిస్తుంది. నా మనసు ఎప్పుడు నీ వాక్యాన్ని అనుసరిస్తుంది. నా మనసు ఎప్పుడు నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించేదిగా ఉండునుగాక.